అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. So welcome back to my channel. So ఇవాళ వీడియో స్పెషల్ ఏమంటే ఫ్రైడే ఆఫీస్ అంతా అయిపోయింది. ఆఫీస్ ముగిచ్చేసి లైక్ త్రీ త్రీ థర్టీ అలా లాగౌట్ అయ్యాను నేను. అది అయిన తర్వాత ఆన్ the way వచ్చేటప్పుడు ఇంకా మనకు సాటర్డే సండేకు నెక్స్ట్ వీక్కి ఏదైనా ఐటమ్స్ కావాలా అనేదంతా అయితే నేను వీక్ డేనే షాపింగ్ చేసేస్తాను. ఎందుకంటే నాకు వీకెండ్ అంత టైం వేస్ట్ అవ్వదు. ఒక వన్ అవర్ అర్లీగా ఆఫీస్లో వదిలితే నాకు కావాల్సిన ఐటమ్స్ అంతా కొనుక్కొని వచ్చేయచ్చు. అండ్ మార్నింగ్ వెళ్ళేటప్పుడు నేను చూసుకుంటాను నాకు ఏమేమి కావాలా అని. మీకు ఆల్రెడీ తెలిసినట్లు ఉంటే నేను ఇలా రాసుకుంటాను అని చెప్పాను కదా, లైక్ నాకు ఏమేమి ఐటమ్స్ కావాలా అని. ఆ ఐటమ్స్ని నేను ఒక లిస్ట్ కూడా తీసుకొని వేస్తాను. సో ఇదైతే అంత క్లియర్గా వేరే వాళ్ళకి అర్థమయ్యేలాగా నేనేమంత నీట్గా ఏం రాసుకోలేదు, లైక్ నాకు అర్థమయ్యేలాగా హ్యాండీగా పెట్టుకున్నాను. సో ఇది ఒక స్క్రీన్ షాట్ తీసుకొని వెళ్ళిపోయి ఐటమ్స్ అయితే తీసుకొచ్చేసాను. నేను వచ్చిన వెంటనే ఫ్రెష్ అప్ అయ్యి టీ పెట్టాను. టీ తాగాలనిపిస్తుంది, ఆల్మోస్ట్ ఈవినింగ్ టైం అయిపోయింది కదా. కావాల్సిన ఐటమ్స్ అయితే అంతా కొనుక్కొని వచ్చేసాను అనమాట. ఏమి ఇంతే ఐటమ్స్ ఉన్నాయా అనుకోవచ్చు. Yes, this is only for one week. చాలా ఐటమ్స్ అయితే నేను కొనుక్కోరాలేదు. మెయిన్ ఏమంటే మనం ఇలా చేసేదానివల్ల బాగా టైం సేవ్ అవుతుంది. ఎందుకంటే మీరు మళ్ళీ పెట్రోల్ వేసుకొని మళ్ళీ, ఎందుకంటే వచ్చేటప్పుడు నేను మా హస్బెండ్ జతలో వచ్చాము. తనని గేట్లో వదిలేసి ల్యాప్టాప్ బ్యాగ్స్ ఇచ్చేసి తను తీసుకొచ్చేసారు. నేను అలాగే షాప్కి వెళ్ళాను. ఆ టైంలో నాకు ట్రాఫిక్ ఉండదు మెయిన్, అండ్ సేమ్ ఎక్కువగా పెట్రోల్ అయితే ఖర్చు అవ్వదు, టైం కూడా బాగా సేవ్ అవుతుంది. సో అలాగయ్యి అలాగే పోయి తీసుకొచ్చుకొనేసాను. సెకండ్ వచ్చేసి ఇలా తక్కువ ఐటమ్స్ మనకి ఎంత కావాలో అంత ఒక వన్ వీక్ అలా కొనేదానివల్ల బాగా పొదుపుగా మనం ఖర్చు పెట్టేదానివల్ల మనకు డబ్బులు కూడా సేవ్ అవుతుంది. సో నేను ఎంత కావాలంటే అంతే తెచ్చుకుంటాను. ఈ మంత్ కావాల్సిన రైస్ వచ్చేసి ఒక ఫైవ్ కిలోస్ అంతే నేను ఒక మంత్లీ యూజ్ చేసేది. సో ఇంకెవరైనా గెస్ట్ వస్తారంటే అప్పుడు తెచ్చుకుంటాను, ఎందుకంటే ఇంటికి దగ్గరే షాప్స్ ఉన్నాయి కాబట్టి నో ప్రాబ్లము. అండ్ బీన్స్ కొంచెం కొన్నాను. తర్వాత ఎండుమిరపకాయలు టూ వెరైటీస్ కొనుక్కున్నాను, వాంగిబాత్ పౌడర్ చేస్తామనేసి నేను. అండ్ దాంతోపాటు కొంచెము శనగపిండి కావాల్సిండే అదొక హాఫ్ కిలో తెచ్చుకున్నాను. అండ్ అలాగే బియ్యం పిండి ఇది కూడాను అంతే, ఇది ఒక వన్ కిలో తీసుకున్నాను అనమాట. అండ్ ఇది వచ్చేసి మురుకులు చేస్తాము అనేసి కాబట్టి అది తీసుకున్నాను. శనగబాయలు ఒక కాల్ కిలో తీసుకున్నాను. తర్వాత ఇది వచ్చేసి చిన్నది పెసులు. ఇది వచ్చేసి మనము గ్రీన్ కలర్ తీసుకొస్తాం కదా, ఇది వచ్చేసి బ్రౌన్ కలర్లో ఉంటుంది. నార్త్లో ఇది చాలా స్పెషల్ అనమాట, దీన్ని మట్కి అంటారు. సో నా ఫ్రెండ్స్ చెప్పారు చాలా బాగుంటుంది. సో మనం ఎలా స్ప్రౌట్స్ చేస్తాం కదా, ఒక్క సెకండ్ నేను టీ చేస్తున్నా కాబట్టి పాలు వేసేస్తాను. అది అయ్యేటప్పుడు నేను చూపించేదానికి అవుతుంది, ఎందుకంటే మల్టీ టాస్కింగ్ కూడా చాలా ఇంపార్టెంట్. ఒక్క టైం తర్వాత ఒక్కటి చేసుకుందామంటే టైం అయితే అయిపోతుంది కదా, దాన్ని బట్టి అది టీ అయితే అవుతుంది. నేను ఇవన్నీ చూపిస్తున్నాను మీకు. సో దీంతో వచ్చేసి మనం ఎలాగా పెసులు స్ప్రౌట్స్ చేస్తాం కదా, మొలకలు తీస్తాం కదా, సో అలాగనే ఇది కూడాను అంతే బాగా సోక్ చేసేసి ఒక బట్టలో టైట్గా చేసి పెట్టేస్తారన్నారంటే వన్ ఆర్ టూ డేస్ సమ్మర్లో అయితే వేగరు వచ్చేస్తుంది కదా, బాగా మనకు చిన్న చిన్న ఇది వచ్చేస్తుంది. అండ్ అలాగే రా తినేదానికైతే చాలా బాగుంటుంది అండ్ హెల్దీ కూడాను. అండ్ కొత్తిమీర కూడా అంతే, నేను జస్ట్ ఒక ఫైవ్ రూపీస్కి ఇక్కడ బెంగళూరులో రెగ్యులర్గా నేను వెళ్ళే షాప్ కాబట్టి ఇస్తారు, ఫైవ్ రూపీస్కి ఇంత వచ్చింది. మాకు ఇద్దరికైతే అంతే చాలు, నేను ఎక్కువగా కొనుక్కోరాను, ఎందుకంటే మనం టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ అలా ఏం తీయ పెట్టుకోలేము కదా, సో వేస్ట్ అయిపోతుంది కాబట్టి నేను ఎంత కావాలో అంతే కొనుక్కున్నాను. అండ్ క్యారెట్స్ వచ్చేసి ఒక త్రీ కొనుక్కున్నా, అండ్ బీన్స్ వచ్చేసి ఒక ఇంత ఉంది, సో అది కొనుక్కున్నా. టమాటోస్ ఒక ఫైవ్ కొనుక్కున్నాను అంతే, నేను ఎక్కువగా అయితే కొనలేదు. ఈ వీక్కి ఎంత కావాలో అంతే సరిపడా కొనుక్కున్నాను. సో మీరు కూడా నన్ను ఈ టిప్స్ ట్రై చేయండి, వెజిటేబుల్స్ కానీ గ్రాసరీస్ కానీ లిమిటెడ్గా మీకు ఎంత కావాలా. సి మా ఫ్యామిలీ వచ్చేసి చాలా చిన్నది, మీకు అందరికీ తెలిసిండేట్లు నేను మా ఆయన ఇద్దరే ఉంటాం కాబట్టి మాకు ఇవైతే సరిపడా సరిపోతుంది. అండ్ ఎక్కువ అయితే తీసుకొని వచ్చి అది పెట్టి చిన్న చిన్న పురుగులు వచ్చి అది వేస్ట్ అవ్వడానికి ఇలా చేసేదానివల్ల మనకు చాలా బెనిఫిట్ అవుతుంది. అండ్ సెకండ్ థింగ్ is మనకు బిల్స్ అయితే ఒక మాట గమనించుకునే అలవాటు అయితే నేర్చుకోవాలి. అండ్ ఎందుకంటే సమ్టైమ్స్ రాంగ్ బిల్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది డీమార్ట్ కానీ రిలయన్స్ మోర్ ఇలాంటి షాప్స్లో. కాబట్టి జస్ట్ ఒక టూ మినిట్స్ తీసుకొని ఒక గ్లాన్స్ చేసుకోవటం అయితే చాలా ఇంపార్టెంట్. అండ్ నేను ఎప్పుడు నేను కొన్ని అయితే ప్యాక్ ఆఫ్ వన్ ఇంత ప్రైస్ అని చెప్పేసి చెప్తారు, బట్ అక్కడ క్వాంటిటీ వచ్చేసి డిఫరెంట్ ఉంటుంది. అలా కన్ఫ్యూజన్ ఏమైనా ఉంది అంటే ఒక మాట అడుక్కొని అయితే తీసుకోండి, ఎందుకంటే బిల్ అయిన తర్వాత మళ్ళీ మనము అయ్యో ఇది ఇలా అనుకుంటుమని లేకపోతే ఆ టైంలో వేరే ఏమైనా ఆలోచిస్తూ మనం వదిలేసామంటే ఊరికే అన్వాంటెడ్గా ప్రైజ్ ఇచ్చేలాగా అయిపోతుంది కదా. కాబట్టి ప్రైస్ అయితే చూసుకొని గమనం పెట్టి వస్తువులు కొనుక్కోవటం అయితే చాలా ఇంపార్టెంట్. అండ్ సెకండ్, నేను ఈ గ్రాసరీస్ కొనుక్కోవడానికి చాలా పెద్ద షాప్స్కి అయితే వెళ్ళను. ముందైతే డీమార్ట్కి వెళ్తూనే ఎప్పుడు వెళ్ళినా three thousand five thousand bill అయ్యేది. బట్ ఈ టైం అయితే లైక్ లాస్ట్ ఒక త్రీ ఇయర్స్గా నేను చిన్న షాప్ నేను ఇంటి దగ్గర చాలా బాగుంటుంది, సో అక్కడే కొనుక్కుంటా. మీరు చూసారంటే just six sixty five rupees bill అయింది అంతే. నేనే నేనే ఇక్కడ చూసారంటే ఇది కూడాను వన్స్ వెరిఫై చేసుకోవటం. ప్రోడక్ట్స్ అయితే చెప్పరు, వాళ్ళు చెప్పేటప్పుడు రాసుకునేటప్పుడు చూసుకుంటాను. ఇలా చేసేదానివల్ల కూడా మనము చాలా పొదుపుగా అయితే సంసారం అయితే నడపచ్చు. అది చాలా ఇంపార్టెంట్ కూడాను, ఎందుకంటే మనం అన్వాంటెడ్ అన్నెసెసరీ ఐటమ్స్ని తీసుకువచ్చి ఇంట్లో మనం అన్నీ స్టాక్ పెట్టుకునే అవసరం అయితే లేదు. ఇప్పుడైతే అన్నీ దొరుకుతుంది సిటీస్లో, ఏ ప్రాబ్లము లేదు. అవుట్స్కర్ట్స్లో ఉండే వాళ్ళకైతే ఇంకొంచెం కొంచెం క్వాంటిటీ ఎక్కువ కావాల్సి పడుతుంది అంతే. సో కాబట్టి ఇలా చేసేదానివల్ల మనము బాగా మనీను సేవ్ చేయొచ్చు, టైం కూడా సేవ్ చేయొచ్చు, పనులు కూడా చాలా. ఇప్పుడు చూడండి, ఇంత కొత్తిమీర క్లీన్ చేయడానికి ఒక కట్టు కొత్తిమీర క్లీన్ చేయడానికి చాలా తేడా ఉంది. జస్ట్ ఫైవ్ మినిట్స్ అది క్లీన్ చేసుకునేచ్చు, మళ్ళీ కావాలంటే తెచ్చుకోవచ్చు. It comes three to four days మాకు ఇదైతే చాలు.
అండ్ టమాటోస్ అంతే వన్ కిలో టూ కిలోస్ నేను తీసుకొచ్చి పెట్టేసి అది నేను ఎప్పుడో వాడుకునేటప్పటికి అర్ధం స్పాయిల్ అయిపోయి ఉంటుంది, మిగతా తీసి ఎత్తి పారేస్తామంతే. సో యూజువల్లీ అయ్యేదే అదనమాట. సో కాబట్టి అవన్నీ నాకు ఇనిషియల్లీ అయితే అయ్యేది, నేను ఫస్ట్ నుంచి ఇదే ఫాలో చేస్తున్నాను అయితే చెప్పట్లేదు. సో అలా అయ్యేటప్పుడు then okay దీని నుంచి ఎలా ఓవర్కమ్ రావచ్చు, ఎలా మనము దాన్ని సాల్వ్ చేసుకోవచ్చు అనేలాగా ఆలోచించుకొని అయితే ఈ టిప్స్ ఫాలో అవుతున్నాను. సో మీకు అందరికీ నేను యూస్ఫుల్ అవుతుంది అని షేర్ చేసుకుంటున్నా. అండ్ మన సబ్స్క్రైబర్ ఒకరు అడిగారనమాట, మీరు ఎలా ఇలాంటి పల్సెస్ అంతా మీరు ఎలా స్టోర్ చేస్తారు అనేసి. ఫస్ట్ వచ్చేసి నేను తీసుకునేది తక్కువ క్వాంటిటీ, మాకు ఎంత కావాలో ఆ నెల సరిపడా తీసుకుంటాను. ఇంకా మిగతా ఎక్స్ట్రా ఉంటే ఏం చేస్తానంటే నేను ఇలా కొన్ని ఐటమ్స్ స్పాయిల్ అయ్యేలాంటివి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. మీరు ఇక్కడ చూసారంటే ఇలా కంటైనర్స్లో పెట్టుకొని మోస్ట్ ఆఫ్ the thing ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఏదైతే స్పాయిల్ అవుతుందని ఇక్కడ కూడా చూసారంటే కంప్లీట్గా కొన్ని ఐటమ్స్ ఎక్స్ట్రా ఉండేటివన్నీ లోపల పెట్టేస్తాను. అండ్ ఫ్రీజర్లో కూడా మీరు చూసారంటే కందిపప్పు ఇలాంటివంతా కొంచెం ఎక్స్ట్రా ఉంది అంటే అవి కూడా అంతే. ఇక్కడ మీరు చూసారంటే ఇది కంప్లీట్లీ శనగ్గింజలు తర్వాత అన్ని ఐటమ్స్ ఇక్కడ ఉంటాయన్నమాట ఎక్స్ట్రా. అండ్ అది వచ్చేసి ఎక్స్ట్రా అంటే చాలా లైక్ త్రీ ఫోర్ కేజీస్ అలా అంతా అసలు కాదు, maximum one one and half kilo అంతే. కొన్ని అయితే నేను అన్నీ ఒకే ఒకే షాప్లో అయితే అన్ని ఐటమ్స్ కొనను, చూస్తాను ఎక్కడ మంచి క్వాలిటీ ఉంటుందో అండ్ బెస్ట్ ప్రైస్కి దొరుకుతుందో అలాంటిదే టూ త్రీ షాప్స్ ఉంటుంది. సో అలా పోయి అక్కడ కొనుక్కొచ్చినప్పుడు అలా తీసి ఎత్తి పెట్టుకుంటాను అనమాట. నాకు కావాల్సిన ఐటమ్స్ తక్కువగా వాడుకునేవైతే ఇలా బాక్సెస్లో వేసుకొని ఇలా పెట్టుకున్నాను. సో నేను ఇలాగైతే నా ఐటమ్స్ని వెజిటేబుల్స్ కావచ్చు, గ్రాసరీస్ కావచ్చు, నేను ఇలా స్టోర్ చేసుకుంటాను. నాకు ఈజీగా యాక్సెసబుల్గాను ఉంటుంది, at the same time easy to maintain also. నేను ఐటమ్ కొనుక్కొని వచ్చే షాప్ అయితే ఇదే. ఆ ఐటమ్స్ని కొనుక్కున్న తర్వాత ఒక బాణంలో వేసేసి లైట్గా సిమ్లో వేడి చేసేసి బాక్సెస్లో వేసి పెట్టుకునే దానివల్ల మనకు చిన్న చిన్న పురుగులు అయితే రావు. రవ్వ కావచ్చు, బ్యాళ్ళు కావచ్చు, లేకపోతే ఏదైనా గింజలు కూడా కావచ్చు, బట్ బ్లాక్గా అయితే చేయకూడదు. ఈవెన్ పప్పులు కూడా అంతే, సిమ్లో పెట్టి వేయించేసి బాగా బ్లాక్ అయితే చేయకూడదు, నార్మల్గా లైట్గా ఇది అవ్వాలంతే, గోరువెచ్చగా అయితే చాలు. అలా ఉందంటే మనము చల్లగా అయిన తర్వాత బాక్సెస్లో వేసి కంటైనర్లో almost more than a month మనము ఈజీగా స్టోర్ చేయొచ్చు. సో ఫ్రైడే అంటేనే ఒక రిలాక్సేషన్ మూడ్ అనమాట. మంచి ఒక entire Friday like busy schedule అంతా కంప్లీట్గా కంప్లీట్ అయ్యి ఒక మంచి సాటర్డే సండే ఒక పెద్ద రిలీఫ్ అనేలాగే ఉంటుంది. సో నా పనులంతా అయితే ఇలా ఏమేమి కావాలో అవన్నీ తెచ్చుకున్నాను. నా టీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా టీ తాగేసి నైట్కు డిన్నర్ ఏమేమి కావాలా అంటే అది ప్రిపేర్ చేసుకోనటం అంతే. సో మీకు అందరికీ ఈ టిప్స్ నచ్చింది అనుకుంటున్నాను. సో నచ్చినట్లయితే మీరు ట్రై చేసి చూడండి. మీకు చాలా పనులు అయితే తక్కువ అవుతుంది అండ్ ఖర్చు కూడా చాలా తక్కువ అవుతుంది ఇలా చేసే దానివల్ల.
సో నాకు ట్రై చేసి చెప్పండి ఎలా ఉంది అనేసి. లైక్ చేయండి అండ్ కమెంట్ చేయండి. కొత్త యూజర్స్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. So see all in the next video. Until then, take care, bye bye.